విశాఖ పేదవాల్తేరు లోని సన్ ఫ్లవర్ స్కూల్ విద్యార్థులు నిర్వహించిన సైన్స్ ఫేర్ ఆర్ట్ ఎగ్జిబిషన్ ఆద్యంతం ఆకట్టుకుంది. ఇక్కడ ఉండే దివ్యాంగులు ప్రదర్శించిన నమూనాలు వారి ప్రతిభకు అద్దం పట్టాయి. ఈ ఎగ్జిబిషన్ను Hindustan Shipyard retired deputy general manager Sai Prasad ప్రారంభించారు. పెదవాల్తేరులో సన్ఫ్లవర్ స్కూల్ను నలభై ఆరు సంవత్సరాలుగా సేవలందిస్తోంది. దీనికి అనుబంధంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సన్ఫ్లవర్ స్పెషల్ స్కూల్ను నెలకొల్పారు. ముప్పై ఏడు సంవత్సరాలుగా దివ్యాంగులను తీర్చిదిద్దడంలో ఇక్కడి ఉపాధ్యాయులు విశేషంగా కృషి చేస్తున్నారు. ప్రతి ఏటా ఏదో ఒక ఈవెంట్ నిర్వహిస్తూ దివ్యాంగుల్లో ప్రతిభను వెలికి తీసేందుకు స్కూల్ ప్రిన్సిపల్ కృష్ణవేణి కృషి చేస్తున్నారు. దీంట్లో భాగంగా ఈ ఏడాది దివ్యాంగులతో సైన్స్ ఫేర్ ఆర్ట్ ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఈ exhibition Hindustan Shipyard retired deputy manager T Sai Prasad
Nagaraju Kumari Mallampalli.
ప్రారంభించారు. ఈ సంస్థకు కేంద్ర ప్రభుత్వం గుర్తింపు కూడా లభించింది. దివ్యాంగులకు పదవ తరగతి వరకు స్టడీ సెంటర్ నిర్వహించేందుకు అవకాశం ఇచ్చింది. ఈ సంస్థలో శిక్షణ పొందిన అనేక మంది దివ్యాంగ విద్యార్థులు బెస్ట్ ఎంప్లాయీగా రాష్ట్రపతి అవార్డును కూడా పొందారు. దివ్యాంగులు సైన్స్ ఫేర్ ఆర్ట్ ఎగ్జిబిషన్ నిర్వహించడం వారిలో ఉన్న దృఢ సంకల్పాన్ని గుర్తు తెస్తోందని Hindustan Shipyard retired deputy manager T Sai Prasad, ప్రముఖ సినీ నటుడు చంద్రమోహన్, సోదరి నాగరాజు కుమారి, స్కూల్ ప్రిన్సిపల్ కృష్ణవేణులు తెలిపారు. ఇక్కడ చదివే దివ్యాంగులకు అద్భుతమైన శిక్షణ ఇచ్చి సాధారణ పిల్లల్లా తయారు చేయాలని ప్రత్యేక శిక్షణ పొందిన ఉపాధ్యాయులు ఉన్నారని చెప్పారు. దివ్యాంగ విద్యార్థులను కూడా సాధారణ విద్యార్థుల్లాగే తమ మెదడుకు పదును పెట్టి సైన్స్ ఆర్ట్ ఎగ్జిబిషన్ నిర్వహించడం అభినందనీయమన్నారు. తల్లిదండ్రులు కూడా తమకెంతో తోడ్పాటును ఇస్తున్నారని అన్నారు.
నా పేరు సాయి ప్రసాద్. హిందుస్థాన్ షిప్ యార్డ్లో డిప్యూటీ జనరల్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యి పద్నాలుగు సంవత్సరాలు అయింది. అంటే నా వయసు ఇప్పుడు డెబ్బై నాలుగు సంవత్సరాలు. ఈ స్కూల్ sunflower school గురించి అంత ఇది మూ మూడోసారి నాలుగోసారి విజిట్ చేశాను. ఇక్కడ చేస్తున్న సర్వీసెస్ చాలా ఉత్తమమైన. అంటే పిల్లలు అంతే డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్ పిల్లలు కనుక వాళ్ళని ట్రీట్ చేయడం, వాళ్ళు అన్ని చదువు చెప్పడం కానీ ట్రైనింగ్ ఇవ్వడం అనేది చాలా కష్టమైన పని. చూడడానికి చాలా తేలిగ్గా అనిపించవచ్చు, చూడడానికి కూడా కష్టంగా అనిపించింది. నేను ఒకటి రెండు సార్లు వచ్చినప్పుడు పిల్లల్ని టీచర్స్ డీల్ చేయడం అనేది చూశాను. ఇది చాలా కష్టతరమైన పని. అది సర్వీస్ చాలా ఎంతో మనిషికి ఎంతో దృఢ సంకల్పం ఉంటే కానీ ఇలాంటి పిల్లల్ని హ్యాండిల్ చేయడం, ఇలాంటి పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరగదు. ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ కూడా తోటి చాలాసార్లు ఇంటరాక్ట్ అయ్యాను, అంటే మూడు నాలుగు సార్లు.
ఈరోజు ఈ ఆర్ట్స్ అండ్ సైన్స్ ఎగ్జిబిషన్కి రమ్మని నన్ను ఆహ్వానించారు. ఏదో చీఫ్ గెస్ట్ అని పిలిచారు. అంటే ఈ చీఫ్ గెస్ట్ అటెండ్ అయ్యి చాలా రోజులు అయింది. ఇప్పుడు రిటైర్ అయిపోయిన తర్వాత నేనేం పబ్లిక్ యాక్టివిటీస్ దేంట్లో పార్ట్
ఈరోజు మా sunflower స్పెషల్ స్కూల్లో ఈ fair and science fair and art exhibition conduct చేయడంలో మాకెంతో ఆనందంగా ఉంది. ముఖ్యంగా సాయి ప్రసాద్ గారు కూడా రావడము ఆ, మాకు ఎంతో సుదినంగా భావిస్తున్నాము. ప్రతి ఏటా మేము కూడా ఏదో ఒక యాక్టివిటీలో పాల్గొంటూ వస్తున్నామండి. ఆ, అంటే ఒక ఏడాది ఆర్ట్ ఎగ్జిబిషన్ చేస్తే, ఒక ఏడాది స్పోర్ట్స్ యాక్టివిటీ చేస్తే, ఒక ఏడాది స్కూల్ డే చేస్తే, ఆ రకంగా ఏదో ఒక యాక్టివిటీలో పిల్లలు పాల్గొంటూ వస్తున్నారు. ఈ సంస్థ స్టార్ట్ చేసి ముప్పై ఏడు సంవత్సరాలైంది. నేను ఆ, నేను మా కోడలు కలిసి చూస్తున్నాం ఇప్పుడు. మొదట్లో నేనే ఉండే మొదలుపెట్టాను. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో స్టార్ట్ చేశానండి ఇది. ఎయిటీ సిక్స్ నుంచి ఆ, ఎంతోమందిని, అంటే ఎంతోమంది సహకారంతో ఎంతోమందిని తీర్చిదిద్దగలిగాము. అంటే ఎంతోమంది సహకారం అంటే వాళ్ళ సహకారం లేకపోతే ఈ రోజున sunflower స్పెషల్ స్కూల్ లేదండి. యాక్చువల్గా చెప్పుకోవాలంటే మా parents cooperation, we are not getting any type of fundings, మాకేం లేదు. మాకున్న దాంట్లో మా పేరెంట్స్ ద్వారా, మా డొనర్స్ ద్వారా వచ్చినట్టు వాటిని జాగ్రత్తగా అలాగా యాక్టివిటీస్ చేసుకుంటూ పిల్లల్ని ఎలాగైనా కానీ వాళ్ళు వచ్చిన స్థితిలో వచ్చేటప్పుడు ఆ, రకరకాల లో లెవెల్లో ఉంటారు వాళ్ళు, జీరో లెవెల్ అనుకుందాము, కానీ వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ చేయాలన్న దాంట్లో మేము ఎక్కువగా ఆ, ముందుకెళ్తూ ఉంటాము. అయితే గాడ్స్ గ్రేస్, ఆయన ఇస్తూనే వచ్చారు ఆ ప్రసాదం మాకు. మా పిల్లలు కూడా ఎంతోమంది చాలా పెద్ద పెద్ద స్థానాల్లో కూడా ఉన్నారు ఈ రోజుకి కూడాను. ఎస్పెషల్లీ డెఫ్ కిడ్స్లోను మంచి ప్లేస్మెంట్స్ కూడా వచ్చాయండి. లాస్ట్ ఇయర్ ఒక అబ్బాయికి ఆ, తను రాష్ట్రపతి అవార్డు కూడా, ఒక బాబు ఇంజనీరింగ్ చేశాడు. He is in Madhya Pradesh. అక్కడ తనకి గుడ్ వర్కింగ్ దీంట్లో తనకి హార్డ్ వర్కింగ్ అనే దీంట్లో తనకి he got that రాష్ట్రపతి అవార్డు కూడా వచ్చింది. ఇంకా గో బెస్ట్ ఎంప్లాయీగా బెస్ట్ ఎంప్లాయీగా వచ్చింది. అది మాకు చాలా గర్వకారణం. కారణం ఏంటంటే వాడు మా దగ్గర నర్సరీ టు టెన్త్ ఉన్నాడు. నర్సరీ టు టెన్త్ తర్వాత కూడా మేము ఎంకరేజ్ చేస్తూనే వచ్చాము. అఫ్కోర్స్ పేరెంట్స్ కూడా అంత మంచి పేరెంట్ కాబట్టి we could ఆ ఎంకరేజ్మెంట్ కూడా చేసినందుకు మాకు ఆ ఫలితం కూడా వచ్చిందని మేము అనుకుంటున్నాం.
ముఖ్య అతిథిగా వచ్చిన ప్రసాద్ గారు, సాయి ప్రసాద్ గారికి మా తరఫు నుంచి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, ఆయన టైంని మాకు ఇచ్చినందుకు. అదేవిధంగా ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే, పిల్లలు జనరల్గా మా దగ్గర అందరూ స్పెషల్ చిల్డ్రన్ ఉంటారు. అయితే ఎక్కువగా స్పెషల్ చిల్డ్రన్ అనేటప్పటికీ ఓన్లీ థెరపీస్ అను ఇవే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు పేరెంట్స్. కాకుండా అన్ని రకాలుగా మనం ఏ యాంగిల్లోనైనా వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళచ్చు. అంటే ఒట్టి థెరపీస్లోని ఇచ్చి ట్రైన్ చేస్తే సరిపోతుంది అని అనుకుంటారండి. అంటే నార్మల్ పిల్లలతో ఈక్వల్గా రావాలి అనుకుంటే దానికి తగినట్టుగా మనం ఏ రకంగా ప్రయత్నం చేయొచ్చు. మామూలు పిల్లలు అయితే అన్ని రకాలు చేస్తారు, వీళ్ళు కూడా అలా చేయాలి, చేయగలరు. అంటే అది మేము ప్రూవ్ చేస్తున్నామని మేము అనుకుంటున్నాం చాలా మట్టుకు. ఎందుకంటే మామూలు పిల్లల్లో చేసిన ప్రతి యాక్టివిటీ వీళ్ళు చేయగలుగుతున్నారు కాబట్టి. అంటే వీళ్ళు అదేవిధంగా పేరెంట్స్ కోఆపరేషన్ కూడా అలాగే ఉంటుందండి మాకు. మేము ఏం చెప్పినా వాళ్ళు ఫాలో అవుతారు, చాలా చక్కగా చేస్తారు. సో ఇటు వొకేషనల్ ట్రైనింగ్లో కానీ, చదువులో కానీ, యాక్టివిటీస్లో కానీ, గేమ్స్లో కానీ, స్పోర్ట్స్లో ఎందులో తీసుకువెళ్ళండి, they are normal అని ప్రూవ్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళకి ప్రాబ్లం ఉంది అయినప్పటికీ కూడా వాళ్ళు దాన్ని ఓవర్కమ్ చేసి చేయగలుగుతున్నారు. అంటే అది మా గొప్పని చెప్పుకోవచ్చు మేము, ఎందుకంటే మేము కూడా గొప్పగా చెప్పుకోగలుగుతున్నాము.
మదర్స్ ప్రయారిటీ ఇస్తున్నాం కదా.
At the same time parents కూడా చాలా మట్టుకు చాలా బాగా కోఆపరేట్ చేస్తారు. ఇచ్చిన ప్రతి యాక్టివిటీని వాళ్ళు చాలా స్పోర్టివ్గా తీసుకుని చేస్తూ ఉంటారు.
దివ్యాంగ విద్యార్థుల్లో కూడా సృజనాత్మకతను వెలికి తీసేందుకు sunflower స్పెషల్ స్కూల్ చేస్తున్న కృషిని పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.